హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ వరలక్ష్మి. నేను అనుకున్న దానికన్నా అద్భుతంగా వచ్చినాయండి sarees మాత్రం. వ్యాలంటైన్స్ డే స్పెషల్గా నేను నెట్ sarees అయితే బుక్ చేశాను. ఇవి డ్రెస్సెస్గా అయితే ఇంకా బాగుంటాయి, sarees కన్నా కూడా అంత బాగున్నాయి. చాలా చాలా బాగా నచ్చాయి. sarees కింద అయినా వేసుకోండి, డ్రెస్సెస్గా అయినా స్టిచ్ చేసుకోండి. అందుకే నేను వ్యాలంటైన్స్ డే 1 మంత్ ఉండంగానే ఈ రివ్యూస్ అన్నీ ఇస్తున్నా అండి. తీసుకున్న తర్వాత బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకోవాలన్నా టైమే, మన డ్రెస్గా కన్వర్ట్ చేసుకోవాలన్నా టైం పడుతుంది. కాబట్టి మంచి మంచి sarees, క్వాలిటీతో ఉన్న sarees అన్నీ చూపిస్తున్నాను చూడండి. ఈ శారీ మొత్తం ఓవరాల్ శారీ ఎలా ఉందో చూడండి. గోల్డెన్ లైన్స్తో బ్లౌజ్ పీస్ అనేది వచ్చిందండి. అంత చిన్నగా ఉంది బ్లౌజ్ పీస్ అనుకుంటున్నారా? అదేమి కాదండి, డబల్ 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 ఇచ్చారు. సో అలా స్టిచ్ చేశారు. ఆ కుట్టు విప్పేసుకొని మనము బ్లౌజ్గా స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ శారీ అంతా కూడా ఇలా పెద్ద బార్డర్ వచ్చేసిందండి. మొత్తం అద్దం వర్క్ అనేది చాలా ఫినిషింగ్ మాత్రం చాలా బాగుంది. అద్దం వర్క్తో హైలైట్ చేశారు. పింక్ కలర్ కాబట్టి నేను వ్యాలంటైన్స్ డేకి బాగుంటుందని బుక్ చేసుకున్నాను. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. ఇంకా మొత్తం 4 కలర్స్ వరకు ఉన్నాయి ఇందులో. ఇంకా కొంగుపాటు అయితే ఫుల్ వర్క్ అండి, గ్రాండ్గా ఇచ్చారు వర్క్. మొత్తం mirror work, thread work, embroidery వర్కే ఉందండి. మీకు ఇది చాలా క్లోజ్గా చూపిస్తాను, ఒకసారి చూడండి. చాలా బాగుందండి. సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ మనమే అవుతాము. చాలా బాగుంది. ఒకసారి నేను వేసుకొని చూపిస్తా చూడండి, ఎంత గ్రాండ్గా ఎంత బాగుందో. ఇందులో ఉన్న కలర్స్ అన్నీ కూడా ట్యాగ్ చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి, చెక్ చేసి ఆర్డర్ చేసుకోండి. చాలా బాగుంది కలెక్షన్ మాత్రం. నెట్ sarees 3 మాత్రమే ఈ వీడియోలో చూపించానండి. ఇంకా sarees వచ్చేవి ఉన్నాయి. అవి వచ్చిన తర్వాత నెక్స్ట్ వీడియోలో అన్ని sarees అప్లోడ్ చేస్తాను. వ్యాలంటైన్స్ డే స్పెషల్గా ఏ sarees అయితే నేను చూపిస్తున్నానో ఆ sarees నేను ఇచ్చిన లింక్ ద్వారా మీరు ఆర్డర్ చేసుకుంటే మాత్రం 30% మనకు ఆఫర్ ఉందండి. సో డిస్కౌంట్ ద్వారా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ వచ్చేసి సరస్వతి కలర్ శారీ అండి. ఇది మాత్రం హైలైట్ అసలు. మొత్తం 3 శారీస్లో నాకు నచ్చిన శారీ ఇదేనండి. ఇది శారీ లాగా అయితే నాకు నచ్చలేదు, కానీ డ్రెస్గా కన్వర్ట్ చేసుకుంటే మాత్రం ఫుల్ గేరా పెట్టేసి, ఇది యోక్ పార్ట్ కింద కుట్టేసి, అబ్బా చెప్పక్కర్లేదండి. సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ మనమే అవుతాం. వ్యాలంటైన్స్ డే స్పెషల్ శారీ అంటే ఇదేనేమో అనిపిస్తుంది. వర్త్ మామ, వర్త్ డీల్ అండి ఇది. ఎందుకంటే నాకు జస్ట్ 300 లోపే వచ్చేసింది. సో నేను ఏ శారీ ఎంత కాస్ట్ అనేది స్క్రీన్ మీద ఇస్తూ ఉంటాను. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు ఏ శారీ నచ్చిందో కూడా కమెంట్ రూపంలో నాకు తెలియచేయండి. నెక్స్ట్ వీడియోస్లో కూడా sarees అయితే నేను అప్లోడ్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. మన ఛానల్లో కిచెన్ ఐటమ్స్ కానీ, sarees కానీ డ్రెస్సెస్ కానీ అన్నీ ఫ్యాషన్, మీషో ఫ్యాషన్ ఐటమ్స్ అన్నీ కూడా నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇన్స్టా పేజ్ కూడా ఫాలో అవ్వండి, బయోలో ఉంటుంది. వాట్సాప్ గ్రూప్ జాయిన్ అవ్వండి, బయోలో ఉంటుంది. నన్ను ఫాలో చేయండి ఎక్కడ అంటే ఇన్స్టాగ్రామ్ పేజ్లో, ఎందుకంటే అందులో డైలీ అప్డేట్స్ యూట్యూబ్ కన్నా ఫాస్ట్గా నేను ఇన్స్టాలోనే పోస్ట్ చేస్తూ ఉంటాను. అందులో కూడా లింక్ అని కమెంట్ చేస్తే లింక్స్ ఇస్తాను. యూట్యూబ్లో లింక్ అని కమెంట్ చేస్తే లింక్స్ రావు, కానీ డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి, అక్కడ చెక్ చేసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. బయోలో కూడా లింక్స్ ఉంటాయి, కమ్యూనిటీ పోస్ట్లో కూడా లింక్స్ ఉంటాయి. ఈ శారీలో అయితే 10 కలర్స్ దాకా ఉన్నాయండి, అన్నీ ట్యాగ్ చేస్తాను. నేను ఇచ్చిన లింక్ ప్రకారం ఆర్డర్ చేసుకోండి. వేరే నేను ఇచ్చిన లింక్ ద్వారా కాకుండా వేరే శారీ, ఏ sarees తక్కువ రేట్లో ఉన్నాయి కదా అని అందులోకి వెళ్తే మాత్రం నేనైతే భరోసా ఇవ్వలేను. ఎందుకంటే ఒక సెల్లర్కి ఒక సెల్లర్కి ఖచ్చితంగా క్వాలిటీలో తేడా ఉంటుందండి. నేను ఆర్డర్ చేసింది మాత్రం మంచి రివ్యూస్ అన్నీ చూసి ఆర్డర్ చేసింది కాబట్టి నేను ఇచ్చిన లింక్ ఓపెన్ చేసిన తర్వాత మీరు నన్ను నమ్మడమే కాకుండా రివ్యూస్ కూడా చూడండి కింద. ఈ బ్లౌజ్ పీస్ని యోక్ పార్ట్ కింద స్టిచ్ చేసుకొని కింద శారీ మొత్తం ఫుల్ గేరా పెట్టి కుట్టేసుకోండి. నన్ను నమ్మండి, ఎక్సలెంట్ ఉంటుంది, ఎక్సలెంట్ వస్తుంది అసలు. అవుట్పుట్ మాత్రం హైలైట్ ఉంటుంది. ఈ శారీ వచ్చేసి బటర్ఫ్లైస్ ఉన్నందుకు నేను ఆర్డర్ చేశానండి. చాలా బాగుంది అసలు. ఇందులో కూడా కలర్స్ చాలా ఉన్నాయి. నాకు ఇందులో మెహందీ కలర్ నచ్చిందండి, కానీ నేను వ్యాలంటైన్స్ డే స్పెషల్ sarees లాగా చూపిస్తున్నా కాబట్టి ఈ సిరీస్లో మెహందీ కలర్ ఎందుకు అని నేను ఆరెంజ్ కలర్ బుక్ చేశాను. ఆరెంజ్ ఈ మధ్య చాలా ట్రెండ్ అయ్యింది కదండి. సో నేను ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. Yellow, mehndi, purple, sky blue, ఇలా పింక్, రెడ్ అండ్ బ్లాక్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. అన్ని ట్యాగ్ చేసి ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. లింక్స్ అన్ని చెక్ చేయండి, రివ్యూస్ అన్ని చూడండి. ఎలాంటి ఫేక్ ఇన్ఫర్మేషన్ అయితే నేనైతే ఇవ్వనండి, చాలా జెన్యున్గా ఇస్తాను. తక్కువ రేట్లోనే వచ్చాయి. ఏ చీర ఏ రేట్ అనేది, ఎంత కాస్ట్ అనేది నేను ఖచ్చితంగా స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. దయచేసి వీడియో మాత్రం స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తూ చూస్తే మాత్రం కాస్ట్, రివ్యూస్ అవన్నీ కనిపించవండి. స్క్రీన్ మీద జస్ట్ అలా బ్లింక్ అయి వెళ్ళిపోతాయి కాబట్టి మొత్తం చూడండి. ఈ శారీకి అయితే ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి. బ్లౌజ్ సంగతి పక్కన పెడితే శారీ మాత్రం డ్రెస్ గా కన్వర్ట్ చేసుకుంటే మాత్రం అద్దిరిపోయింది. దీనికి ఎలాంటి కొంగు లేదండి, ఎలాంటి బార్డర్ లేదండి. టోటల్ శారీ మొత్తం ఇలా బటర్ఫ్లైస్ తో నెట్ శారీ ఉంది కాబట్టి మనము డ్రెస్ గా కన్వర్ట్ చేసుకోవచ్చు. పైన యోక్ పార్ట్ దగ్గర ప్లెయిన్ బ్లౌజ్ కాకుండా వేరే ఏదైనా యూజ్ చేసుకోవచ్చు, ఎలాగైనా కస్టమైజ్ చేసుకోవచ్చు. పింక్ శారీ మాత్రం మొత్తం అద్దాలతోనే హైలైట్ చేశారండి. చాలా తక్కువ రేట్లోనే ఈ 3 sarees అయితే మనకు చాలా కలర్స్తో పాటు అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి మీరు ఖచ్చితంగా డిస్క్రిప్షన్ చెక్ చేసి ఆర్డర్ చేసుకోండి, లేదంటే కమ్యూనిటీ పోస్ట్లో ఉంటాయి. అంత ఛానల్ ఓపెన్ చేసి ఒకసారి విజిట్ చేయండి నా ఛానల్ని. మీకు ఏది నచ్చితే అది మంచిగా లింక్ ద్వారా ఓపెన్ చేసి ఆర్డర్ చేసుకోండి, డిస్కౌంట్ పొందండి. చాలా చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. నా ఛానల్లో కలెక్షన్ చాలా బాగుంది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.